హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం ఒరియో బిస్కెట్లతో కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కేక్ ప్రిపేర్ చేయడానికి మనం 2 పెద్ద ఒరియో బిస్కెట్ ప్యాకెట్లను తీసుకోవాలి. వీటిని ఈ విధంగా ప్లేట్లో వేసుకుని ఇప్పుడు ఈ బిస్కెట్లను మనం ఒక మిక్సీ జార్ తీసుకుని క్రీమ్తో సహా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ బిస్కెట్లను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకునేటప్పుడు 2 ముక్కలుగా తుంచి వేసుకుంటే మంచిగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు ఈ బిస్కెట్లను మనం మెత్తని పౌడర్లా చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునేటప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ని యాడ్ చేసిన క్లిప్ మిస్ అయ్యిందండి. మీరైతే 2 టేబుల్ స్పూన్స్ పంచదారని యాడ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసుకున్న పౌడర్లో కాచి చల్లార్చిన పాలను తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా పాలను కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవడం వలన పిండి లూజ్ కన్సిస్టెన్సీ అవ్వకుండా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో కలుపుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకున్నాక దీనిలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాని కానీ, బేకింగ్ పౌడర్ని కానీ, బేకింగ్ సోడాని కానీ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నాకు ఈ బిస్కెట్ పౌడర్ మొత్తం మిక్స్ చేయడానికి 1.5 టీ గ్లాస్ పాలు పట్టాయండి. ఇప్పుడు నేను కేక్ మౌల్డ్ని తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసి దానిలో బటర్ పేపర్ వేసి కేక్ బ్యాటర్ని ఈ కేక్ మౌల్డ్లోకి తీసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక 2-3 సార్లు ఇలా కిందికి పైకి ట్యాప్ చేయండి. ఈ విధంగా ట్యాప్ చేయడం వలన ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే సెట్ అవుతాయి. మీ దగ్గర ఉన్న ఏదైనా డ్రై ఫ్రూట్స్తో ఈ విధంగా పైన డెకరేట్ చేసుకోవాలి. మీ దగ్గర ఈ డ్రై ఫ్రూట్స్ లేకపోతే ట్యూటీ ఫ్రూటీ అయినా వేసుకోవచ్చు. ఈ కేక్ని ప్లెయిన్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ కేక్ ట్రేని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని పెట్టుకుని దానిలో ఒక స్టాండ్ని పెట్టుకోవాలండి. మీ దగ్గర స్టాండ్ లేకపోతే సాల్ట్ని కూడా యాడ్ చేసి దానిలో ఏదైనా చిన్న గిన్నెని పెట్టుకుని 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా కేక్ బ్యాటర్ని యాడ్ చేసుకున్న ట్రేని ఈ స్టాండ్ మీద పెట్టుకోవాలి.
ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా స్టాండ్ మీద పెట్టుకుని అంచులకి తగలకుండా సెట్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ కేక్ని బేక్ చేసుకునేటప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఈ కేక్ని 25 to 30 minutes సిమ్లోనే బేక్ చేసుకోవాలండి. 30 మినిట్స్ తర్వాత ఇలా చాకుని కానీ మీ దగ్గర ఉన్న ఏదైనా టూత్ పిక్ని కానీ గుచ్చి చూస్తే ఇలా నీట్గా రావాలి. ఇలా క్లీన్గా వచ్చిందంటే మనకి కేక్ బాగా బేక్ అయ్యిందని అర్థం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కేక్ మౌల్డ్ని పక్కకి తీసి ఒక గంట పాటు చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారాక ఒక ప్లేట్ సాయంతో ఇలా ఫ్లిప్ చేసుకొని డీమోల్డ్ చేసుకోవాలి. మీరే చూడండి కేక్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం ఈ కేక్ని పీసెస్గా కట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. కేక్ని ఎంతో సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు కేక్ కావాలంటే వెంటనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు బాయ్.